అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్నప్పుడు కొరింథీ సంఘానికి అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి హింసలు కలిగినప్పుడు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనములో పౌలు ఈ విధముగా సంఘములో మాట్లాడుతూ సంఘముతో ఈ విధంగా అంటున్నాడు: మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయండి. స్టెపెన్ కట్టుబడి చంపబడినప్పుడు సంఘమునకు మహా శ్రమలు కలిగాయి. సంఘము శ్రమల గుండా వెళుతూ ఉన్నప్పుడు సంఘములో ఉన్నటువంటి ప్రతి సహోదరి సహోదరుడు, సంఘములో ఉన్న సకల పరిశుద్ధులు ఏ విధముగా వారు వారి యొక్క ఆత్మీయ స్థితిని, వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలని పౌలు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు మెలకువగా ఉండండి. ఇహ సంబంధమైనటువంటి ఏ మత్తు చేతను, ఈ లోక సంబంధమైనటువంటి ఏ విధమైనటువంటి దుర్మార్గ సంబంధమైనటువంటి ఏ వాటి చేతను మీరు మత్తులై ఉండకూడదు. మెలకువగా ఉండండి. ఎందుకంటే ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలి, విశ్వాసంలో మెలకువ కలిగి ఉండాలి. ప్రతి విషయంలో కూడా క్రైస్తవ సహోదరుడు మెలకువలతో ఉండాలి. ఎందుకంటే ఈ లోకము దేవుని ప్రజలకు యోగ్యమైనది కాదు. ఈ లోకములో ఉన్నటువంటి ఉన్నటువంటి మనమందరము కూడా మన విశ్వాసతను కాపాడుకోవాలి, మన ప్రార్థన జీవితాన్ని కాపాడుకోవాలి. అందుకొరకే విశ్వాసమందు నిలకడగా ఉండాలి, విశ్వాసంలో పడిపోకూడదు. ప్రతి సేవకుడు సంఘములోనికి వస్తున్నటువంటి ప్రతి విశ్వాసిని కాసేటటువంటి విధానంలో ప్రతి వారిపై విచారణ కలిగి ఉండాలి సేవకుడు. సంఘానికి చాలామంది వస్తుంటారు, పోతుంటారు. సంఘంలో చాలామంది కట్టబడినట్లుగానే ఉంటారు, కొంతమంది కొన్నిసార్లు జారిపోతూ ఉంటారు. ఈ రోజుల్లో సమాజానికి, క్రైస్తవ సమాజానికి వ్యతిరేకముగా మాట్లాడే చాలామంది సంఘాలలోనికి వచ్చి సంఘములో ఉన్నదేదో చూసి అది వారికి నచ్చక బయటికి వెళ్ళిపోయి విపరీత బుద్ధులు కలిగిన వారై మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని సేవకుడు సంఘములోనికి వస్తున్నటువంటి ఎంతమంది, ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది నా సంఘంలో కట్టబడి ఉన్నారన్నది కాదు, కానీ వచ్చిన ప్రతి వారి విషయమై విచారణకర్తగా ఉండాలి. ప్రతి వారిని కలిసేటటువంటి వాడిగా ఉండాలి. ప్రతి వారిని కలిసి మాట్లాడేటటువంటి వారిగా, దర్శించేటటువంటి వాడిగా ఉండాలి. అందుకొరకే ఇక్కడ పౌలు ఆ ఆ హెచ్చరికను చేస్తూ ఉన్నాడు. విశ్వాసమునందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండండి.
ప్రార్థనలో పౌరుషం. పౌరుషం అంటే చంపడానికి కాదు, కత్తులు తీసుకొని నరకడానికి కాదు. పౌరుషం దేనికి? ఎవడో అన్యాయంగా మాట్లాడుతుంటే వాని మీద కక్ష సాధించు కొరకు పౌరుషం కాదు. పౌరుషం దేని కొరకు? పౌరుషం కలిగిన వారమై ఉండాలి. ఎందుకంటే మన దేవుడు పౌరుషం గలవాడై ఉన్నాడు. మన దేవుడు రోషం గలవాడై ఉన్నాడు. రోషం కలిగినటువంటి దేవుని పక్షముగా పౌరుషం గలవారము రోషం గలవారమై ఉండాలి. రోషముగా ఉండాలి. ఒకవేళ ప్రార్థన నీలో తగ్గిపోయిందేమో, ప్రార్థన జీవితం తగ్గిపోయిందేమో, విశ్వాసంలో నువ్వు ఒకవేళ బలహీనమైపోయి ఉన్నావేమో, ఒకవేళ ప్రేమ యందు నువ్వు పడిపోయి ఉన్నావేమో, పడిపోయినటువంటి నీ స్థితిని కట్టుకోవటానికి మరలా నీకు మెలకువ అవసరమై ఉన్నదని అపోస్తుడైన పౌలు ఈ విషయం మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఈ లోకంలో జీవించు కాలం అంతయు కూడా ఈ విధమైనటువంటి మెలకువ కలిగిన వారమై ఉండాలి. ఎందుకంటే ఈ లోకంలో జీవించిన ప్రతి క్రైస్తవునికి ఇవి యుద్ధ దినములై ఉన్నాయి. యుద్ధ ప్రాతిపదంగా మనము ప్రతిరోజు కూడా దుష్టుడైన అపవాదిని మనం ఎదిరించవలసిన వారమై ఉన్నాం. మనం శరీర సంబంధమైనటువంటి యుద్ధాలు చేయట్లేదు. శరీర సంబంధమైనటువంటి యుద్ధం చేయటానికి శరీరాన్ని మనం ఆస్కారం చేయకూడదు. ఒక ఆత్మీయునిలో శరీరం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే ఆత్మ శరీరానికి, నీ శరీరం ఆత్మకును వ్యతిరేకముగా ఉంది, విరోధముగా ఉంది. ఆ రెండుటికి పడదు. ఆత్మ దేవుని వైపు లాగుతుంది, శరీరం లోకం వైపు లాగుతుంది. అయితే శరీరాన్ని జయింపజేసేది ఆత్మ. ఆత్మ బలము గలవారమై ఉండాలి. క్రీస్తు ప్రభు లోకంలో జీవించున్నంత కాలము ఆత్మ బలము గలవాడై ఉన్నాడు. అది అందుకొరకే అపోస్తులను కూడా ఆత్మ బలము గలవారిగా ఉండడానికే అపోస్తులైనటువంటి ప్రతి వారితో కూడా ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో నేను నా తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను, నేను మరలా తిరిగి వచ్చు వరకు వచ్చు వరకు మీరు విశ్వాసములో బలముగా నిలబడాలి గనుక ఇదిగో నా తండ్రి చేత వాగ్దానము చేయబడినది మీ మీదికి వచ్చు వరకు మీరు యెరూషలేములోనే ఉండి కనిపెట్టి ప్రార్థన చేయండి అని చెప్పాడు. నా తండ్రి వాగ్దానము చేయబడినది మీ మీదికి వస్తుంది. అది వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. మీరు శక్తి ఎప్పుడైతే శక్తి పొందుతారో భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారని ప్రభు చెప్పాడు. భూదిగంతముల వరకు. ఎందుకంటే ఆ పైనుండి వచ్చే శక్తి బలము ద్వారానే మనము మెలకువగా ఉండగలుగుతాం. ఆ యొక్క ఆత్మ బలము ద్వారానే విశ్వాసములో నిలకడగా ఉండగలుగుతాం. ఆత్మ బలము ద్వారానే పౌరుషము గల వారమై ఉండగలుగుతాం. ఆత్మ బలము ద్వారానే మనము ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి విధమైన దుష్ట కార్యములన్నిటినీ జయించగలుగుతాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మలో బలము గల వారమై ఉందాం. ఆత్మీయ బలముతో నింపబడదాం. నువ్వు నీ సంఘానికి వెళ్తున్నప్పుడు నీ సంఘములో ఆత్మ ద్వారా ఆరాధించబడుతున్నారా? ఆత్మ ద్వారా బలపరచబడుతున్నావా? ఆత్మ పొందగలుగుతున్నావా? ఆత్మలో బలము కలిగిన వాడవై ఉన్నావా? నీవు వినే వాక్యాన్ని శరీరానికి బలము కలిగించేదిగా ఉంటుందేమో. నువ్వు పాడే పాటలన్నీ కూడా శరీరానికి ఎంతో ఆనందం కలిగించేదిగా ఉంటుందేమో. కానీ మోకాళ్ళు ఉండినప్పుడు వాక్యం వింటూ వాక్యములో నువ్వు నీవు నింపబడుతున్నప్పుడు, మోకాళ్ళుండి ప్రార్థిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ నిన్ను తాకుతుందా? పరిశుద్ధాత్మ నిన్ను బలపరుస్తుందా? పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నువ్వు నింపబడుతూ ఉన్నావా? ఆ విధముగా ఒకవేళ నువ్వు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నింపబడుతున్నట్లయితే నువ్వు బలము పొందుతున్న వాడవైనావు. అట్టి బలము ద్వారానే ప్రతి దుష్ట కార్యములను నువ్వు జయించగలుగుతావు. దుష్టుని కార్యములన్నిటి మీద నువ్వు నిలకడగా ఉండగలుగుతావు. దుష్టుని కార్యములన్నిటి మీద నువ్వు బలం పొందగలుగుతావు. బలము ద్వారా, దేవుడు అనుగ్రహించిన బలము ద్వారా నువ్వు సమస్తాన్ని జయించగలుగుతావు. నీ శరీరాన్ని ఆస్కారం చేసుకొని, ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని ఆస్కారం చేసుకొని, ఎవరో ఏ విధమైనటువంటి తీయటి మాటలు, ఆశ్చర్యకరమైనటువంటి మాటల వలన నువ్వు వాటిని ఆస్కారం చేసుకొని నువ్వు జయించలేవు, పరలోకాన్ని స్వాధీనం చేసుకోలేవు, పరలోకాన్ని స్వతంత్రించుకోలేవు. కానీ ఆత్మ బలము కలిగిన వ్యక్తిగా ఉండాలి. పరిశుద్ధాత్మ బలముతో నువ్వు నింపబడాలి. ప్రతిదినం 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 దేవుని ఆత్మ నిన్ను బలపరచాలి. దేవుని కొరకు పౌరుషం గల వ్యక్తిగా ఉండాలి. దేవుని సంఘములో ఉన్నటువంటి వారు, ఇక్కడ చెప్పబడినటువంటి మాట చాలా జాగ్రత్తగా పద్నాలుగో వచనంలో, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయాలి. మీరు చేయు కార్యములు ఏవైతే ఉన్నాయో సంఘములో సంఘములో నువ్వు చేసే కార్యములు ఏవైతే ఉన్నాయో అవి ప్రేమతో చేయాలి. ఈ రోజుల్లో సంఘములో ఉండేటటువంటి పది మంది ఉంటే పది మందిలో పది ఆలోచనలు ఉంటాయి, పది మందిలో పది భావాలు ఉంటాయి, పది మందిలో పది రకరకాల కార్యాలు, పది మంది పది రకాల కార్యాలు చేస్తారు. వాడి కార్యం వీడికి నచ్చదు, వీడి కార్యం వాడికి నచ్చదు, వాడు వీడి వీడి మాట, వీడు వాని మాట. ఆ విధంగా తారతమ్యాలు సంఘాలలో ఎన్నో హెచ్చు తగ్గులు మనకు కనబడతాయి. కానీ జీవం కలిగిన దేవుని సంఘములో ఒకే ఒక భావం, ఒకే ఒక ఆలోచన, ఒకే ఒక తాత్పర్యం, ఒకే ఒక ప్రేమతో కూడా నడిపింపబడతారు. ఎందుకంటే మేడగదిలో నూట ఇరవై మంది ఉన్నారు. ఆ నూట ఇరవై మంది మేడగదిలో ఉన్నప్పుడు వారి భావాలు ఏ విధంగా ఉన్నాయి, వారి ప్రార్థన ఏ విధంగా ఉన్నది, వారి తలంపులు ఏ విధంగా ఉన్నాయి, వారు ఏ విధముగా దేవునికి భయపడ్డారు, వారు ఏ విధముగా దేవునికి సన్నిధిలో ఏకీభావం కలిగి ఉన్నారు, ఏక ఆలోచన కలిగి ఉన్నారు. లేఖనాలను పరీక్షించి చూస్తే ఏక ఆలోచన, ఏక భావం గలవారమై ఉండాలి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన భావములన్నీ కూడా దేవుని యొక్క హృదయానికి సమీపమైనవిగా ఉండాలి. మన భావములన్నీ కూడా దేవుని హృదయానికి సమీపమైనవిగా ఉండాలి. ఆయన హృదయ ఆలోచనలను పరిశోధించగలిగినవిగాను ఆయన హృదయ ఆలోచనలను మనం కలిగిన వారముగా ఉండాలి. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, అందుకొరకే దావీదుని గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దావీదు నా హృదయానుసారమైన వాడు. నీవు నేను మనము దేవుని హృదయానుసారమైన, దేవుని హృదయానికి సమీపమైన వారిగా ఉందాం. ఆయన హృదయ ఆలోచనలను మనం పొందుకుందాం. ఆయన హృదయ ఆలోచనలు పొందుకునేటటువంటి ఆయన ఆయన హృదయానికి సమీపమైన వారిగా ఉన్నట్లయితే ఆయన ప్రతిదినము మనలను నూతనమైన కార్యములతో నింపుతాడు. ఆ నూతనమైన కార్యముల ద్వారా మనం వర్ధిల్లుదుము గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ప్రేమించే నా ప్రియ శ్రోతలారా, జీవింపజేసే వాక్యాన్ని, సత్యవాక్యాన్ని, అద్భుతమైనటువంటి ఆరాధన, శక్తివంతమైనటువంటి ఆరాధన, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేటటువంటి ఆరాధనను దేవుడి ప్రదేశంలో ఇసుకబాయి ప్రాంతంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి చక్కటి మందిరాన్ని ఇచ్చి ఈ మందిరములో జరిగిస్తున్నటువంటి అద్భుతమైన కార్యాలు, అనేక అద్భుతమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు దేవుడు ఒక నూతనమైనటువంటి ఒరవడిలో మరి సంఘాన్ని నడిపిస్తూ ఉన్నాడు. మీలో ఎవరైనా కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి వారు కానీ, అలాగనే మా యొక్క కార్యక్రమాలను తిలకిస్తున్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడా మరి మా యొక్క ఆరాధన కేంద్రానికి రావడానికి మారణాత ఫెయిత్ హోమ్ మినిస్ట్రీ, మరి వంద Vandanapuri colony road number one, Iskabai door number fifteen dash seventy one house నెంబర్లో మరి ప్రతి ఆదివారం అద్భుతమైనటువంటి ఆరాధన టెన్ ఓ క్లాక్ పది పది గంటలకు ప్రారంభించబడుతుంది, ఒకటిన్నరకు ముగించబడుతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత మొదటి ఆరాధన, రెండవ ఆరాధన, మూడవ ఆరాధన ప్రారంభించబడుతుంది. కొన్ని అనివార్య కార్యాలను బట్టి ఒకటే ఆరాధన జరుగుతుంది. ఈవినింగ్ ఇంగ్లీష్ సర్వీస్ కూడా జరుగుతుంది. కాబట్టి మా యొక్క కార్యక్రమాలను చూసి ఆనందిస్తున్నటువంటి పరిశుద్ధ జనాంగం అంతటికి కూడా ప్రత్యేకంగా మీరు ఎక్కడ వెళ్ళలేని వారైనట్లయితే మీకు సరి అయినటువంటి ఆరాధన, శక్తివంతమైనటువంటి వాక్యంలో ఎదగాలని ఆశగా ఆశగా ఉంటే ఈ యొక్క అడ్రస్ని తెలుసుకొని రాగలరని మనం చేస్తున్నాను. ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదాలు మీ కొరకు మెండుగా కుమ్మరించబడాలని ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉంటాం. మా యొక్క ప్రార్థన విన్నపములు మీ విషయమై, మీ సమస్యల విషయమై ఎప్పటికీ మేము ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.